అగో కన్న తల్లి కంట నీరు సదా శోకము. అగో పరమాత్మని మార్యం అందుతున్నదో. అలనాడు దేవదేవుడు దేవరంగం ఎక్కలతోటి చూసిండు. మరి ఎవరి కన్నీరు ఉన్నది? అన్నం ఉన్న కన్నీరు, అన్నం లేని కన్నీర, పిల్లలున్న కన్నీర, పిల్లలు లేని కన్నీరు ఉన్నదా? ఎవరి కన్నీరు ఉన్నదా అని పరమాత్ముడు లోకాల శంకరుడు అగో అరిచేతు లోపల అదనవే సూచవరకల్లా భూలోక నగరము లోపల పేరుగల్ల పట్నం దాపైన రాజ్యమయ్యా. అగో పులివెంద్ర రాజ్య పరిపాలన చేసే రాజ్యాన రాజు రాజు పులివెంద్ర మహారాజు. పులివెంద్ర మహారాజు భార్య కన తల్లి శశిరేఖ. మరి ఆ తల్లి గర్భాన మరి కొడుకులు లేరు, బిడ్డలు లేరు. కొడుకుల బలానికి బిడ్డల బలానికి నా గుడి లోపల పూజలు సేవలు కట్టింది. మరి ఆ తల్లి గర్భాన కొడుకుల బలం ఉన్నదా బిడ్డల బలం పరమాత్మ చూడంగా కన్న తల్లి గర్భాన ఇద్దరు కొడుకులు పుట్టేది ఉన్నది. కొడుకులు పుట్టినాక లేని బాధలు లేని కష్టాలు వచ్చేది ఉన్నది. అగో కష్టానికి ఒప్పుకుంటే సంతానం మనం ఇస్తా, అగో లేకపోతే మరి వస్తానని పరమాత్ముడు మరి లోకాల శంకరుడు గోడ బండారు వల్ల మీద పట్టుకొని ఆ రిక్కల్లా దూరం చక్కని రంగమయ్యా నన్ను మీద కొలువు తీరి అగో ఇప్పుడే భూలోక నగరపోతానని ఆ పరమాత్ముడు జంగమయ్యా అగో ఎట్లా పోతున్నాడో, ఎట్లా పోతున్నాడు? ఈ తప్పు దూరావు ఎవల వాళ్ళ దగ్గర తవ్వలా తవ్వల ముల్లున్నదా అని చెప్పనే రాజన్న, దారిన ముల్లున్నదా అని చెప్పనే రాజన్న.
ఏకదప్పు దూరాన ఎవర వాళ్ళ ముల్లున్నదా చెప్పనే రాజన్న, దారిన ముల్లున్నదా చెప్పనే రాజన్న.
కవిను రాజన్న,
వంగనో రాజన్న, రాజన్న గెల్లు వంగనో రాజన్న,
తెల్లేని పేరమాటున్న మహారాజన్న,
చెల్లేని దారవాడుతున్నవా రాజన్న,
తెల్లేని పేరమాటున్న మహారాజన్న,
చెల్లేని దారవాడుతున్నవా రాజన్న,
మహారాజన్న, మహారాజన్న, రూపాయతి మహారాజన్న, రూపాయతి మహారాజన్న.
అంబాల కోడ మొక్కులంటివా రాజన్న,
అంబాల కోడలు కులంటివా రాజన్న,
గుండవుల తానాలంటివా రాజన్న,
కుండముల దాన లట్టివా రాజన్న,
నీ గుళ్ళ పూజలంటున్నవా రాజన్న,
నీ గుళ్ళే పూజలు అంటున్నవా రాజన్న,
నీ గుళ్ళ పూజలంటున్నవా రాజన్న,
నీ గుళ్ళే పూజలు అంటున్నవా రాజన్న,
మరి గుళ్ళ తానాలంటివా రాజన్న,
మరి గుళ్ళ దాన లట్టివా రాజన్న,
మండపాల పూజలంటివా రాజన్న,
మంగళ పూజ లట్టివా రాజన్న.
ఏకు తప్పుతూరావు ఎవర వాళ్ళ దగ్గర తొవ్వలా తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, చెప్పనే రాజన్న,
చెప్పవే రాజన్న, దారిలో ముళ్ళున్నదా చెప్పవే రాజన్న, ముళ్ళున్నదా చెప్పవే రాజన్న, దారిలో ముళ్ళున్నదా చెప్పవే రాజన్న.
నా దేవుడు తంగమయ్యా తంగమయ్యా,
నా దేవుడు దంగవయ్యా దంగవయ్యా,
అయ్యో పాడుబడ్డ గుళ్ళు కాదు ఓ దేవుడు,
మానవుడా గుళ్ళు కాదు ఓ దేవుడా,
నా గుళ్ళ వేడికొచ్చినాడు తంగమయ్యో,
నా గుళ్ళ వేడికొచ్చినాడు దంగవయ్యా,
అయ్యో కనకాన గంటలు రాగా దేవుడు,
గనగన గంటలు రంగా దేవుడు,
అయ్యో గంటలు కొట్టబట్టే తంగమయ్యా,
అయ్యో గంటలు కొట్టవంటే దంగవయ్యా.
పాడుబడ్డ గుళ్ళల్లో పూజలు సేవలు కట్టంగా దేవదేవుడు దేవదంగమయ్య గుళ్ళ వేడికి చేరవచ్చేనా ఆ పరమాత్ముడు తంగమయ్యా. అగో గనగన గనగన గంటలు పడుతున్నాడో.
హాయ్ రమ.
కన్న తల్లైన గాని గంటల నాదము శంకునాదము శివనందు పెట్టింది.
ఆ
ఎవరో దేవతంగాలు వచ్చి భుక్షాలు కోరుతున్నాడు.
ఆ
మరి ఆడవాళ్ళకైనా గాని పుణ్యము కొద్ది పురుషుడు అంటారు, దానము కొద్ది పిల్లలు అంటారు. అదృష్టం మంచిగుంటేనే ఆడవిలగళ్ళకు అన్న ఆడవిల్లలకు అన్నదమ్ములు దక్కుతానట.
ఆ
నేను ఏ జన్మ లోపల ఏ పాపం చేసినో ఈ జన్మ లోపల నాకు కొడుకుల సంతాన ఫలం బిడ్డలకు సంతాన ఫలం లేక బాధపడుతున్నానా అని నా ఎంబడి వచ్చింది ఏడుగురు దాసులను పంపిస్తానని దాసి వాళ్ళ పిలుస్తున్నదాయి.
ఆ ఆ హాయ్ రమ.
అమ్మా దాసిరాలా,
ఓ ఓం నమ శివాయ.
ఏం చేస్తున్నవే?
బాబు పూజ మంచిగా.
దాసి కమల,
ఓం నమో నారాయణాయ నమః.
ఆహా,
దాసి కమల,
ఓం బరండి సీసాయ నమః.
ఏ పట్టాల పిల్లి బండి
దాసి కమల,
ఓం తెలవల్లి లొట్టాయ నమః.
దాసి కమల,
ఓం కుటుంబ భక్తాయ నమః.
నీ కుటుంబ భర్త అడగాను కదా
దాసి
ఓం వీర్కీసాయ నమః.
దాసి కమల, నేను గుడి ముందట ఏం చేస్తాను, గుడి వెనక ఏం చేస్తానవే?
ఓ ఓ ఓ అయ్యో, నీ పూజ అయిపోయిందా?
నా పూజ ఎక్కడైపోయింది?
ఎవరో జంగాల వచ్చి వృక్షాలు కోరుతున్నాడు ఈ మానవుడు తోడు వారు. నువ్వేం చేస్తానువే?
నువ్వేం చేస్తాను?
నేను గుడి ముందర లింగ పోయి చేస్తాను.
బాబా నువ్వు గుడి ముందర లింగ పూజ చేస్తావా? నేను గుడి వెనక బుంగ పూజ చేస్తాను.
బొంగ పూజ అంటే వైశాఖ వనం లోపల ఎల్లమ్మ తల్లి గుడి కాడ చేస్తారు, ఇక్కడ చేస్తారే.
అవా నీ పూజ నీది, నా పూజ నాది. నీ పూజ నేను బంద్ పెట్టేది లేదు, నా పూజ నువ్వు బంద్ పెట్టేది లేదు. ఇప్పుడు నిన్న నువ్వు ఎవడాలకు పోయినావు?
పోయినా పోయినా ఎవలాడకు.
పోయినావా? ఎవడాలకు పోయినావు? ఎవడాలు పోయినాక ఎవడాల రాజన్న పూజ అయిపోయినాక మళ్ళీ బతికోసావు కాడికి పోలేదా?
పోయినా పోయినా
పోయినావా? పోలేదా? మరి ఎవడ రాజన్న కాడ ఏమైనా నీసు మొక్కిర్రా?
మొక్కలే కలకొట్టు మొక్కుతాం.
మరి బతికోసావు కాడ? మరి నీ పూజ ఎవడన్నా రాజన్నది, నా పూజ బలి పోసావది. ఇక్కడ నువ్వు లింగ పూజ చేస్తే అక్కడ లింగ పూజ, లేకపోతే నువ్వు పోసేవాకు.
మీరు గిట్టదాగి మీరు గిట్టదాగి గిట్టదాగి గుల్ల బొత్తలు పెంచుకుంటారుగా.
బాబా ఏం చేద్దాం, బంది పడాలని మామూలు కానీ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ లాస్ట్ ఉన్నదని మొదలు పెట్టాం కదా.
ఓ బిడ్డ ఎవరో జంగాలు వచ్చిండు, వృక్షాలు పట్టుకొని పోయి దాన ధర్మం.
ఎవరమ్మా గుడి లోపల?
ఏ ఆగరా అదరా పాడుకో వస్తాడు కానీ ఈడ ఆగడే ఆగడా ఏందో కానీ.
నువ్వు దీని అవకరకు ఆడుకోకు కదా.
ఓడు ఇల్లు కలిపోయిందని వస్తాడు, ఓడో పిల్ల చచ్చిపోయిన వస్తాడు, ఓడేమో పట్టణ చేతులు కొట్టుకపోయిన వస్తాడు.
ఆ ఆ ఆ ఆ
ఈ రికావులు ఏదో సాకు జోలేసుకుంటే పాడుకోవాలి.
బిడ్డ
ఇట్లా టెంట్ పచ్చ గలవత్త కాదు మొక్కలు పట్టుకుని ఉరికొచ్చరు.
నా పిల్లలు చచ్చిపోయిన వాళ్ళకు నువ్వు పోతే ఒక సంసారం నిలబెట్టింది దానికి కాపోదువా?
ఆవిడ నిజంగానే మాట్లాడతావు మరి నేను ఎట్లా ఉత్సాహ పడతావు?
ఏ ఉత్సవంతా పిచ్చినట్టు బదమాషి.
బిడ్డ వాళ్ళు పెద్దలే వాళ్ళని కట్టానంతే.
ఆ పెద్దలా పీతిరి గద్దలా గట్లా అంటారు పాడుకోమన్న గట్లా వచ్చిండు వాడు.
ఆ
దెబ్బకు సచ్చేసుకొని తిరుగుకుంటూ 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 వచ్చి అప్పుల కాడికి వచ్చి అయిపోయినాడు వచ్చినాడు అట్టుగా పోవద్దా?
ఆ ఆ
ఆ ప్లాస్టిక్ కోసం కొంట ఏంటమ్మా
ప్లాస్టిక్ లోటనే, ప్లాస్టిక్ లోట కాదు, ప్లాస్టిక్ లోటనే బిడ్డ.
ప్లాస్టిక్ లోట నేనేమంటారు కదా ప్లాస్టిక్
అగో దానం శరణి పదార్థం అంటారు. పాత్ర విరిగి దానం వేయాలి, క్షేత్రం విరిగి ఇత్తనం పెట్టాలి, గోత్రం విరిగి పిల్లని ఎత్తుకోవాలంటారు. దాన ధర్మం ఎత్త కొడుకుల బిడ్డల సంతాన ఫలమైతుంది బిడ్డ. మన ఇద్దరం మా అటువంటి ఒక్క మా నర్సోడు వరాలు ముత్యాలు పట్టుకొని జంగమయ్య బేటికి పోతామా అని దాసి వాళ్ళ ఎంబడి పెట్టుకొని ఇయ్యా జంగమయ్య బేటికే జంగమయ్య బేటికి ఓ రామా గవాల వస్తాది ఆడివాల, గవాల వస్తాది ఆడివాల, అమ్మవారు తల్లిరా కావాలా.
ఏయ్
అయిపోయిందా? ఇక బాలయ్య రావచ్చు, బాలయ్య రావచ్చేనా, బాలయ్య రావచ్చేనా,
అయ్యా జంగమయ్యా
ఆగు, ఏం చూస్తారు?
నా కళ్ళు గిడపకుండా చూస్తాడు అన్న.
నిన్నేనా?
నిన్ను మీది చూస్తలేడే.
ఆయన ఎవరే?
అది కింద చూస్తున్నావా?
కాదని ఎవరే?
ఆయన నా తోడ పుట్టే మొగడు,
మగవాడు మగవాడు తోడ పుట్టాడు అవుతాడు.
ఆయన తోడ పుట్టే అన్నట్టు.
మీ బావ మరదనాలే.
ఈ నేను గట్ల ఎందుకంటే తోడ పుట్టి మొగడు అని అంట. ఇయ్యా సంగమయ్యా పెళ్ళికే
రంగమయ్య బేటికే ఓనవా,
కాబాల వచ్చేనా
కాబాల వచ్చేనా ఓనవా,
ఎవరందూ తిరిగేనా
పరపరందు తిరిగేనా ఓనవా,
వందనాలు చేసేనా కాబాల.
వందనాలు చేసేనా కాబాలా.
వాడు జంగవాడు. ఇక నీ తెరువులో నాది పోతా, నీ తెరువు రా నాది పోతా.
ఓరి సంగం ఓడా. ఏయ్, ఏంటి తెరిచేది? పోసేది దిక్కువలేదానా?
ఏమిటికి వచ్చినావు నువ్వు?
నువ్వు దేనికి వచ్చినవే?
దేనికి వచ్చినావు?
నువ్వు దేనికి వచ్చినావు?
నీకు పోతాను వచ్చిన.
ఏంటి పోసేది దిక్కువలేదానా?
ఏమంటారు?
భిక్ష పడ్డాడు వచ్చిన.
ఏమనాలి? ఏమనాలి?
ఏమంటది?
అయ్యా జంగమయ్యా జోల పట్టవయ్యా భిక్షం పెడతాను అని వచ్చిన నేను.
నువ్వా? నువ్వు గట్టిగా నాయన పడదాకా బిడ్డ
ఏమన్నా నోట్లో చదవ సాడన్నా
నీ నోటు నోరు పెట్టే
అదేమన్నా రైస్ అనుకుంటారా థమ్స్అప్ అనుకుంటారా?
బిడ్డ ఎవరేను
ఓ బిడ్డ బాడుకో నేను నీకు పుట్టినారా ఏమన్నా?
ఆ బిడ్డ కూడా తప్పేనా?
అవు పెద్దండి పెద్దనాన్న పిల్లన్నా, చిన్నవాడి చిన్న పిల్లన్నారా?
పెద్దావా, చిన్నావా, అక్క, చెల్లె,
అక్క నీ బావ పిల్లన్నా, చెల్లి అంటే నీ తోడ పుట్టిందన్న,
అత్తమ్మ,
నీ మామ పిల్లలు కర్రపడతా
అయ్యాల ఒక్కరోజు అనుకో
ఆంటీ,
ఆంటీ నీ అంకులు పిల్లలు నారేమన్నా?
ఇక దీన్ని ఏమని పిలవాలా?
ఓ లంజాలు
పాల వరకా అయింది దానికి.
నన్ను ఇదివరకు ఏ ఊరి కాడ ఇంత మంచి పేరు పెట్టాను.
మళ్ళా అనుకోడక కేవలం
మళ్ళీ కొడక మంచిగా అనిపిస్తాను.
నీ దిక్కు బిడ్డ మీరు ఎవరే బిడ్డ?
ఒక్కసారి
ఏ don't touch me.
ఏ లక్ష్మి,
ఇదివరకే నా మొగుడు నా మీద చేయలే
ఆగో నువ్వు అందుకే గిట్ల ఆగమాగం చేస్తాను.
అంతేనా?
అందుకే ఆమె
బిడ్డ ఎవరమ్మా మీరు?
నా పేరు లేదా? మళ్ళీ బిడ్డ అంటే
అయ్యా.
మరి ఏం పేరు?
నా పేరా? నా పేరు కొండి.
ఏంటిది?
కొండి అంటారు.
దిక్కు కొన్ని పేరు ఉంటారు ఎక్కడ?
అవో మరి మా వాళ్ళు గట్లే కొండి కొండి అంటారు.
ఎందుకే
అయితే నేను పుట్టక ముందు మా వాడు కరెంట్ గిట్లా.
ఆ
ఇక నేను పుట్టినప్పుడు అప్పుడే ఫోన్లు వేసిర్రట.
ఆ
ఇక మా అవ్వ అప్పుడు ఆపతోడు ఉన్నప్పుడు ఇక ఈ గడిగో ఆ గడిగో పుడతారంటే తీగలు ఇగ్గిర్రట.
ఆ ఆ
ఇక తీగలు
ఏంది ఎట్లుండే
ఆ
నీకెందుకు?
ఆపది గడియాలు ఉన్నది ఎందుకురా నీ అవ్వ?
ఆ ఆ ఆ
ఆపది గడియాలు ఉన్నదిరా. అయితే ఇక అప్పుడు ఆపది గడియాలు ఉన్నదా తీగలు ఇగ్గిర్రట.
ఆ
ఇక నేను బయట వాడు ఒక్కటే అవుతుంది.
ఆ
ఇక మా బాబు కొంచెం తీగ కొన్ని దగ్గరికి వేసింది.
ఆ
ఇక అప్పటి నుంచి నేను పుట్టినప్పుడు కరెంట్ వచ్చింది కాబట్టి నా పేరు తీగ కొండి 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 అని పిలుస్తారు.
ఆ
అబ్బా బిడ్డ కొండి.
ఏంటి ఇప్పుడు ఇట్లా మంచిగా
పెద్ద జగబోటి కాబట్టి దీని పేరు
కొండి అని పెట్టిరు. బిడ్డ ఇంతకు నువ్వు ఎవరే?
మమ్మలా ఆడోళ్ళు అంటారా?
మీరు ఆడోళ్ళ మగోళ్ళ అంటలేను. నువ్వెవరు?
మేము లేడీస్.
నువ్వు లేడీస్ వాళ్ళు ఆడీస్ అంటలేను. నువ్వెవరు?
మేము మనుషులు.
నువ్వు మనిషివా, నువ్వు కుక్కవా, పంది అంటలేను. నువ్వెవరు?
అరే నేను ఆడదాన్నిరా.
నువ్వు ఆడదాన్నే కాదే, నువ్వెవరు?
నేను ఆడదాన్నేరా.
ఆడదాన్నే కానీ నువ్వెవరు?
ఆడదాన్ని అంటే గిడిది గిడ కాదు, నువ్వు ఆడదాని అని చెప్పు.
నేను ఆడదాన్నేరా.
నువ్వు ఆడదాని నేను కాదంటే ఎవరు నువ్వు?
మేము ఆడపడుచులం అంటారు మమ్మల్ని.
మీరు ఆడపడుచులా మగ పడుచులా అంటలేను. నువ్వెవరు?
గట్ల అంటున్నావా? మేము ఏడుగురు దాసులలో నేను పెద్ద దాసిదాన్ని.
ఓ దాసిదానివేనా?
దాసిదానివేనా? నువ్వు అడక తినటోడు కాదు, దాసిదానివే.
దాసానికి కింద మోరెందుకు?
అడక తినడానికే నీకు ఇస్తుండగా ఇంటి లోపల ఉన్నట్టు మాకైతే ఉండాలి.
వాళ్ళ ఏసీలలో
భగవంతుడు ఆ రాత నాకు రాసింది అడక తింటాను. మరి నా రాత నీకెప్పుడు వస్తుందో అడక తిందిరా.
ఇప్పుడు నువ్వు నేను రికౌంటర్, నువ్వు రికౌంటర్, నువ్వు రోజుకో ఊరు తిరిగినే పట్టి.
అంతేనా? బిడ్డ ఇంతకి ఎవరు మీరు?
మమ్మల్ని దొరసాని కింద దొరసాలు అంటారు.
దొరకు చిన్న పిల్లలు అంటారు.
ఏ వాడతావు దొరసాని కింద దొరసాలు అంటే మమ్మల్ని దొరసాని కింద పనిచేసే దాసులు అంటారు.
దాసిదానివేనా? బిడ్డ దాసి బిడ్డ, అయ్యో దాని వల్ల బుచ్చమ్మ నా బిడ్డ, దాని వల్ల బుచ్చమ్మ నా బిడ్డ, ముట్టలేన ఉన్నదమ్మా నా బిడ్డ, పట్టలేన ఉన్నదమ్మా నా బిడ్డ, బిడ్డ దాచల్ల బుచ్చ ముట్టలేన పట్టలేన ఉన్నదమ్మా. ఇంటి దొరసాని వచ్చి ఉంచవద్ద, కుంచెలు పెట్ట ఉంచవద్ద. అయ్యా జంగమయ్య నా దగ్గర ఏం లేదంటే ఈ వాగుతా పట్టుకున్న వాళ్ళకు నడుచుకుంటా పోతా కానీ నీ చేతి తాను బిడ్డ.
అయ్యా అయితే నా చేతి భిక్ష పట్టవు.
దాసల్లో బుచ్చ ముట్టలేను పట్టలేదు.
ఎవరిని పడతావు మరి?
ఇంటి దొరసాని కావాలి.
ఇంటి దొరసాని వస్తే
ఇరుస పెట్టినా ఉంచబోతా, కుంచెడు పెట్టినా ఉంచబోతా. అయ్యా లేదంటే సపుడ కొద్ది పోతా కానీ నీ శ్రద్ధ మాత్రం
అయ్యా వచ్చింది పడిపోతా.
కాదు కానీ మరి మా దొరసానికి ఏమంత ఎక్కువ ఉన్నది, మరి మాకేమన్నా తక్కువ ఉన్నదా మరి చెప్పు.
దొరసానికి ఎక్కువ ఉండేది ఎక్కువనే ఉన్నది, తక్కువ తక్కువనే
మరి తక్కువ ఉన్నది చూపెట్టి ఇక్కడ మరి చెప్పు.
చెక్ చేసుకో.
మొగలు చూస్తారు
చెప్పురా.
దానికి ఎక్కువ ఉంటేనే కొనుకొచ్చి పెట్టు, తీసేయి. తక్కువ ఉంటే కొనుకొచ్చి పెట్టు.
బిడ్డ దొరసానికి ఏం ఎక్కువ నీకేం తక్కువ అనుకుంటున్నావా? జర దుర్సాని గుణంలో గొప్పది, జర గుణం జర తక్కువదా అని.
ఇప్పుడు.
ఏర్పడ్డా
ఇంతేనా?
గంతే బిడ్డ.
సరే ఇక్కడ ఉండు. అవ్వ లొలసాని
లొలసాని కాదు దొరసానమ్మా.
ఏదో నా నోరే తప్ప.
ఏమైంది దానం చేసినవా?
అవ్వ నువ్వు చెప్పినోలే ఇగో మానసుడు వరలు పట్టుకొని పోయినా పోయి అయ్యా నీ భాగ్యం నీ కాళ్ళు మొక్కుతా, నీ కాళ్ళు మొక్కుతానని నాది పట్టు నాది పట్టు నాది పట్టు
ఆ ఆ ఆ ఏంటిది నీది పట్టేది?
నా చేతి భిక్ష పట్టు అన్న.
ఆ
పట్టు అంటే ఆ బాడు కావు కింద నుంచి మీద రాక చూసి నువ్వు మంచిగా లేవే, నువ్వు మంచిగా లేవే, ఇది నేను పట్టనే, నీ దొరసందే పడతా,
ఏంటిది నాది పట్టేది?
నీది ఎప్పుడో చూసిందట, నీ
ఏంటిదే
చేతి దానం అయ్యా.
చేతి దానం ఎప్పుడో చూసిందట, నువ్వు పోయి పెడితేనే పడతాడట.
గట్లనా?
నువ్వు పెట్టారు మరి.
మానడు తోడు వరాలు ముత్యాలు పట్టుకొని జంగమయ్యకు దాన ధర్మం ఎత్తరాని. ఇయ్యో జంగమయ్య వేటికాడ ఓ దేవుడా,
ఓ దేవుడా,
అమ్మవారు వచ్చినారా నారాయణ.
అమ్మవారు వచ్చినారా నారాయణ,
అయ్యో జంగమయ్యా, నీది ఏ ఊరు ఉన్నదో ఏ రాజ్యం ఉన్నదో, నీది ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా,
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా,
నీ ఏ రాజ్యం ఉన్నదయ్యా,
అయ్యా చిన్న ఆయన,
ఏ రాజు ఉన్నదయ్యా చిన్నాయనా,
చిన్న ఆయన ఎవరు నీకు?
నీ ఏ దేశం ఉన్నదయ్యా పెద్దనాయనా.
వీళ్ళని బొమ్మని బిడ్డలు బొమ్మని
ఏ దేశం ఉన్నదయ్యా పెద్దనాయనా.
నేర్చుకున్నాను నీ మారి వన్న పువ్వులయ్యా బావయ్యో, నీ మంగళావరి ఎక్కడయ్యా బామ్మరి,
నేనేమంటాను భావన తర్వాత
నీ తీరు వన్న పువ్వులయ్యా
చిన్న ఆయన
నీ సింగపూరం ఎక్కడుండే ఓ నాయనా.
ఎక్కడుండేవాడైనా?
తండోల ఉన్నావు తాతోల ఉన్నావు, మీద ఎండ కొడుతున్నది, కింద దండి కాలుతున్నది, తామర తండ్రి పాదాలు దండి మీద పెడితే పొక్కుల పొక్కులు మారు పొక్కులు వస్తున్నాయి తండ్రి. నీడ కట్టిన ఆకలైతే అన్నం తినిపో, దూపలైతే నీళ్లు తాగిపోవయ్యా. నా చేతి పుచ్చపూలే జంగమయ్యా,
నా చేతి ముచ్చములే సంగమయ్యా,
వల్ల పట్టవయ్యా ఓ నాయనా.
వల్ల పడ్డవయ్యా ఓ నాయనా,
అయ్యో బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో నీ బుద్ధి నచ్చినాను నా బిడ్డ,
నేను నీ బుద్ధి పెంచినాడే నా బిడ్డ,
నీ జ్ఞానం వల్ల నచ్చినాను నా బిడ్డ,
నీ జ్ఞానముల నచ్చినాడే నా బిడ్డ,
నీ ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ,
ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ,
నీ ఏడు రద్దం ఉన్నదమ్మా నా బిడ్డ,
ఏటి రాజ్యం ఉన్నదమ్మా నా బిడ్డ.
బిడ్డ నీది ఏ ఊరు ఏ పల్లె ఉన్నది? పాడువడ్డ గుళ్ళల్లా పూజలు సేవలు పెడుతున్నావు, నీ కట్ల బాగా నీ కట్ల భయమే ఉన్నది బిడ్డ. అంతరింత వజ్రమా మామ మధ్య వజ్రమా బిడ్డ, నీ కట్ల బాగే ఉన్నది.
ఏమిటయ్యా జంగమయ్యా ఓ నాయనా,
ఏమిటయ్యా సంగమయ్యా ఓ నాయా.
నా యొక్క రాజ్యం నా యొక్క దేశం ఇక్కడి దగ్గర నేను కాని బారా 12 ఆవిడ కలిగి ఉన్నది. పులివెంద్ర నగరాన్ని పరిపాలన చేసేవాడు నా భర్త పులివెంద్ర మహారాజు. నా పేరు శశిరేఖ అంటారయ్యా.
ఎక్కి చూడ ఎండి మేడ, దిగి చూడ బంగారు మేడలాడి మేడలక్క మేడలున్నాయి తండ్రి. నా గర్భవాసం అందు సంతాన బలం లేక బాధపడతన్న గుల్లల్ల పూయగడత పూయ బంధుని చేసినము. నా కొడుకు ఒక్క పాలమయ్యా జంగమయ్యా,
కొడుకు ఒక బాలయ్యా జంగమయ్యా,
బిడ్డల పాలమయ్యా జంగమయ్యో,
బిడ్డల బాలయ్యా జంగమయ్యా,
తండ్రి నా కళ్ళ ఓడిగట్టు నాయనా.
నాకల్ల ఓడి కట్టే ఓ నాయనా.
కొడుకుల బిడ్డల సంతాన బలం నువ్విత్తనేమో బతుకుత, లేకపోతే చచ్చిపోతానయ్యా.
బిడ్డ శశిరేఖ అయ్యా జంగమయ్య, నా గర్భాన కొడుకుల బలము లేదు తండ్రి, బిడ్డల బలము లేదు. కొడుకుల బలము కావాలయ్య, బిడ్డల బలము కావాలి, లేకపోతే ప్రాణం తీసుకుంటానా అని కన్న తల్లి శశిరేఖ మాట వరకబట్టెనా.
అయ్యా
ఓ బిడ్డ శశిరేఖ, ఎవళ్ళ కష్టం వచ్చిందని ఎడవరాదు బిడ్డ, సుఖం వచ్చిందని నవ్వరాదు. కష్టమే కన్న తల్లి బిడ్డ, సుఖమే మనమన్న తల్లి అంటారే. నాకు కష్టం వచ్చింది, నాకు బాధలు వచ్చినాయి, నేను చచ్చిపోతాను నోటికి మాటలు ఎట్లా వచ్చానమ్మా? అయ్యా జంగమయ్యా, కొడుకుల బలము కావాలి తండ్రి, బిడ్డల బలము కావాలని కోరుకుంటున్నవే ఓ బిడ్డ శశిరేఖ. అయ్యో బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ కల్ల బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ కల్ల బిడ్డ నా బిడ్డ,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డ.
ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డ,
అయ్యో మాట మనసు పెట్టుకున్నా బిడ్డ,
మాట వలదకు నా బిడ్డ,
అయ్యో అయ్యా నాది మాట నా బిడ్డ,
అనబయ్య నాని మాట నా బిడ్డ,
అయ్యో నువ్వు ఆలకించవమ్మా నా బిడ్డ.
నువ్వు ఆలకించవమ్మా నా బిడ్డ.
బిడ్డ శశిరేఖ, కొడుకులు కొడుకులాని కొంత బాధపడుతున్నవే, బిడ్డలు బిడ్డలాని బాధపడుతున్నావు బిడ్డ.
కావాలయ్యా.
బిడ్డ ఈ అవని ప్రపంచం మీద కొడుకుల కన్నోళ్ళ కష్టాలు, బిడ్డల కన్నోళ్ళ బాధలు ఉత్తరవా బిడ్డ. కొడుకుల తోడి కోడి కష్టం ఉన్నదే బిడ్డ, బిడ్డల తోడి నీకు లవ్ బాధలున్నాయి బిడ్డ.
అయ్యా ఏమిటయ్యా జంగమయ్యా ఓ నాయనా,
ఏడయ్యా జంగమయ్యా ఓ నాయనా.
కొడుకులు అంటే బిడ్డల కంటే కోటి కష్టాలు వస్తాయి అంటున్నావు. ఎన్ని బాధలు వచ్చినా పర్వాలేదు, ఎన్ని కష్టాలు వచ్చినా పర్వాలేదు, చివరికి మా భార్య భర్తల ప్రాణాలు పోయినా పర్వాలేదయ్యా. ఇవాళ కన్న తల్లి నిర్మలవ్వ చచ్చిపోతే ఇద్దరు కొడుకులు ఉండబడికే ఆ తల్లి చచ్చిపోయినాడ తలకొరివి పెట్టిండు. వేళ్ళు రాకు పెద్ద పెరిగి తొవ్వంటి పోతుంట పలానా పిలగల్లు ఏమైనా పిలగలంటే నిర్మలవ్వ కన్న కొడుకులు అంటారు, కన్న బిడ్డలు అంటారయ్యా. రేపు మేము గట్ల చచ్చిపోతే నా కొడుకులుంటే పెద్ద పెరుగుతే నాకు పేరత్తది తండ్రి. ప్రాణం పోయినా పర్వాలేదు, జీవనం పోయినా పర్వాలేదు, ఎన్ని కష్టాలు వచ్చినా పర్వాలేదు. సంతాన బాలయ్యా సంగమయ్యో,
సంతాన బాలయ్యా రంగయ్యో,
నా కళ్ళ ఓడిగట్టు నాయనా.
నకల్ల ఓడి కట్టే రంగయ్యా.
ఓ బిడ్డ గతిరేక, ఎనకడి పెద్దలు తప్పు చెప్పలేదు బిడ్డ. ఎవడు తోడుకున్న బందల వాడే పడతాడు బిడ్డ. బాధపడబోకు బిడ్డ, భయపడబోకు. నీ గర్భాన 10 మంది కొడుకులు 10 మంది బిడ్డలు పుట్టేది లేదు బిడ్డ. బిడ్డ నీ గర్భాన ఇద్దరు కొడుకులు పుట్టేది ఉన్నది. కొడుకులు పుట్టినాక లేని బాధలు లేని కష్టాలు వచ్చేది ఉన్నది బిడ్డ. సీతమ్మ కష్టాలు సిరిదై బాధలు, రేణుక ఎల్లమ్మ బాధలు వచ్చేది ఉన్నది బిడ్డ. దేవదేవుడు దేవలంగమయ్య అన్ని మాటలు చెప్పిండు బిడ్డ. ఎవరి రాత బలమెట్ల ఎవరికి ఎవరికనమ్మా. భగవంతుడు కోడబండారి కోడి అబాకు చేతుల్లో పడుతూ ఉన్నాడమ్మా. చలి ఏలకు మహారాజా, రాలకు మహారాజా,
మహారాజు
రాలకు మహారాజా, ఏలకు మహారాజా.
మహారాజు మహారాజా
దండివాడు ఉన్నాడు రా దేవుడు దంగమయ్యారా. మహిళా గల్లవాడు, మంగళ గల్లవాడు, సగ్గా దొల్లరా చేతుల్లో పట్టినాడు దండివాడు రాజన్నమయ్యారా. దేవదేవుడు దేవరంగమే కోడి బండారు వట్టంగా పుట్టు పుట్టు రెండు బాల మామిడి ఫలాలు ఉడతా ఉన్నాయమ్మా. ఓ బిడ్డ శశిరేఖ, ఇగో రెండు బాల మామిడి పళ్ళు నీ ఒడిలో పడేస్తున్న బిడ్డ. ఇంటికి అయినాక నీ భర్త ప్రాణాలు మొక్కి బిడ్డు. ఈ రెండు ఫలాలు తింటని గర్భాన ఇద్దరు కొడుకులు పుడతారమ్మా. దేవదేవుడు దేవరంగమైన రెండు బాల మామిడి పళ్ళు చేతులు పెట్టిన ఒకడు బిడ్డ చేత చెప్పలేపబట్టి ఆ పరమాత్ముడు సంగమయ్యా.
అయ్యా పోతయ్యా, ఆగయ్యా, నీ బాంచలు ఉండయ్యా, పండయ్యా.
మళ్ళీ ఇది వచ్చి ఓ నా పేరు పోకయ్య కాదు, నా పేరు ఆగయ్య కూడా కాదు బిడ్డ. ఓ కింద వాడు కాదు, ఓ కింద వాడు కాదు.
పండూరి మూడయ్యేదాకా పైసలు ఇస్తారు మూడయ్యేదాకా.
అయ్యా పోతానువా?
ఇవ్వలేడు బిడ్డ.
అయ్యో నన్ను ఏర్పాటు చేస్తానా బాబా?
ఇదివరకు పట్టుకోక తిట్టినావు, ఇప్పుడు పట్టుకుని తింటావా?
ఎవరు నేనెందుకాయ?
అది మునుపటి మనిషేనా?
ఎవరే
అయ్యో నేను కాదు కదా బాంచలు, మా చెల్లె కావచ్చు.
ఎవరు మరి?
అల్లవ్వ ఎవరాడపోతే అమలాడోళ్ళు నేసింది. దాని పేరేమో శక్తి, దీని పేరేమో పొట్టి.
పోటీ.
నేను అనుకుంటున్నావా? మేమిద్దరం ఒక్కటే తిరుగు.
మరి నీకేం కావాలి బిడ్డ?
అయ్యా నీ బాంచను దొరసాన్ని గుళ్ళ తీసుకుపోయినావు ఇక గుస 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 పెట్టావు ఇదివరకు నాకు.
అవు.
అయ్యో, ఇప్పుడు ఏం చేసినావు చెప్పు.
ఏం మాట్లాడుతున్నా బిత్రు మొక్కలు అలా బాలవాడి పంపించిన
ఇచ్చిన కదా ఈ బాధ్యత నాకొక్క కోరుకున్నది నీ బాధ్యత.
బిడ్డ ఇత్తగా నువ్వు కాలేజ్ పెట్టే.
అటు బొత్కాలున్నది.
అబ్బో విడిచిపెట్టి నువ్వు పోతే అయితే
మరి ఇప్పుడు ఎట్లయితే నమ్ముతావే
నేను పోనన్నా చేతిలో చెయ్యి.
లేదన్నా చేతులు ఎప్పుడైతే నీకు ఎరికేనా?
చెయ్యి.
నాకు ఎరికే.
ఎప్పుడెత్తారు ఎప్పుడెత్తారు?
ఎప్పుడెత్తారు ఎరికే? పెళ్ళి అయినప్పుడు పెళ్ళి అనుకున్న మొగనికే ఇప్పిస్తారు.
ఈ నాకు మొగడు ఎందుకు అవుతాడు?
మరి అన్నా
అదు
అదో అడ్డు కావాలా, ఇదో ఇయ్యాల.
నేను నమ్ముతా అయ్యా.
మరి ఏం కావాలో కోరుకో.
ఈ బాధ్యత ఒక్కటే కోరిక నాకు ఎక్కువ తక్కువ
నా దగ్గర కూడా ఒక్కటే ఉండదు బిడ్డ ఇచ్చడానికి.
అంతే, లేకపోతే నువ్వు ఎక్కువ తక్కువ పట్టుకుంటావు అయ్యా.
నేను ఎక్క తక్కువ ఎందుకు తెస్తానే? ఓ
ఎక్కువ తక్కువ నేను కోరుకునేదాన్ని కాదు, నా అసలు గుణం కూడా కాదు
నేను ఇచ్చేటోడు కూడా కాదు, నాది కూడా ఆ గుణం కాదు ఇచ్చే గుణం.
అయ్యా.
ఓ
ఒక్క నాకు ఐదుగురు కొడుకులు నువ్వు ఒక్క బిడ్డను ఓడిగట్టు సాలు నీ బాధ్యత.
ఏంది
ఐదుగురు కొడుకులు నువ్వు ఒక్క బిడ్డను ఓడిగట్టు సాలు.
అర డజన్ మంది.
నువ్వేమన్నా కుక్కవా పందివే?
అవురా, కోరిక కోరుకునే విధానం ఇట్లుండాలి.
అట్లయితే ఎక్కువ కోరుకోకుండా
ఆ, ఆ,
ఒక్కటే కోరిక అన్నది, ఒక్కటే కోరిక లోపల ఐదుగురు కొడుకులు ఒక బిడ్డ.
ఆ, అవు.
నాకెందుకు ఎక్కువ తక్కువ?
ఇక మళ్ళా మళ్ళా కట్టదా అది?
ఇంకా ఆడికి బిడ్డ ఇంకా 10 మందిని అడగపోయాను.
ఈ నాకెందుకు? నాకు
మరి ఐదుగురు కొడుకులు ఒక్క బిడ్డ ఎందుకే బిడ్డ నీకు?
అది ఒక్కసారి.
ఈ ఐదుగురు కొడుకులు ఎందుకంటే రేపు రేపటి కల్లా నేను ఒకవేళ నేను చచ్చిపోయింది అనుకో, నేను చచ్చిపోతే మద్రాసు అవుతుంది నా దగ్గరికి ఎవరైనా వస్తారా?
ఆ, ఆ,
రాదు.
రారు.
ఎందుకే?
అసలే అసలే నా సుండి వరే
మంచి సంవత్సరాలు అనుకుంటా.
వాడకట్టు కేవలం మాట్లాడరు.
ఎవరు మాట్లాడరు, ఎవరు నా దగ్గర రారు, నన్ను చూడరు. ఇక నా దగ్గర రారు కాబట్టి నాకు ఐదుగురు కొడుకులు ఉన్నారు అనుకో, నలుగురు కొడుకులు నాలుగు దిక్కులు ఎత్తుకుంటారు.
ఆ,
ఒక కొడుకుంటే ముందు అగ్గి పట్టుకుని నడుస్తాడు.
మరి బిడ్డ
మరి బాంబులు అయ్యండి అంటే.
ఇక బిడ్డ ఉంటే అవ్వో అవ్వో అని ఏడుచుకుంటే వెనకొస్తుంది.
ఆ,
బాంబులే ఇస్తాడు ఎట్లా అంటాడు.
ఇక బాంబులు ఎగిచ్చేటోడు ఇంకోడు ఎక్కువ కావన్నా ముందర అగ్గి పట్టుకున్న కొడుకు చేతిలో కుండే ఉండే, కుండ అగ్గే ఉండే, ముట్టించుకుంటే ఆడేసుకుంటా వస్తాడు.
ఆ, ఆ,
అబ్బా నీకు వాడు కాదు కదరే
మరి అడుగులు మరి అటుకులు అంటే ఎట్టనే?
అటుకు చల్లటానికి
మళ్ళీ ఎవరు తాగుతారు?
అటుకులు చల్లటానికి ఒకరు కావాలా?
మళ్ళీ ఎవరే
ఏడ్చుకుంటా బిడ్డ అనుకుంటా.
చచ్చి దెబ్బకి కోరికి.
నా బిడ్డ అటుకు చల్లుకుంటా.
బిడ్డ. ఇప్పుడు కావన్నా తప్పకుండా.
తెలుగు వాళ్ళు కదా బుట్టిగా ఇట్లాంటి కట్టు.
ఒకవేళ నా కొడుకులు బిడ్డ లేరనుకో, ఇగో ఇక నా తోట ఆరళ్ళు నా పనులు అందరూ వచ్చి నన్ను తీసుకుపోయి అవతల వాడేసి వచ్చినాక సిద్ధ చెట్టు కింద కూర్చుండి, ఆప చెట్టు కింద కూర్చుండి అంబార్లో ముచ్చట్లు పెడతారు. అంబార్లో ముచ్చట్లు నా సౌతులు.
ఆ,
నేను లేకుంటే దానికి వెళ్ళిందా?
ఆ, అవు.
నా కొడుకు లేకుంటే దానికి వెళ్ళిందా? ఉన్నప్పుడు బాగా ఆగిందా అది?
ఆ,
అది అంబర్లో ముచ్చట్లు పెడతారు, అంబర్లో ముచ్చట్లు.
ఆ,
అందుకొరకే నాకు ఐదుగురు కొడుకులు కావాలి, ఒక్క బిడ్డ వాడు అంటే సారు. నేను ఎక్కువ తక్కువ అడగటం కాదు.
వాళ్ళు ఆరుగురు ఒకటే కాకులో పుట్టాలి మరి.
లేకపోతే మళ్ళా మళ్ళీ అయ్యా
మళ్ళీ మళ్ళీ ఆరు సార్లు పడ్డది ఆ బెడ్ మీద అది.
ఏంటిరా నువ్వు?
హాస్పిటల్లో
ఆరు.
బిడ్డ సరే, ఐదుగురు కొడుకులు బిడ్డని ఇవన్నావు.
ఆ,
మరి మెడ లోపల మాంగళ్యం లేదు, కాలం మట్టెలు లేవు, నీకు పెళ్ళైనా అదే
అవు. ఆ,
పెళ్ళి కంటేనే కళ్ళ, పెళ్లి కాక కంటేనే కదర కళ్ళ కనపడుతుంది.
అవు.
ఇప్పుడు నువ్వు సిట్టి
నేను సిట్టిని.
బిడ్డ రేపు నీ గర్భాన కొడుకులు బిడ్డలు పుడతారు.
మరి నీ చెల్ల కొట్టి అప్ప.
రేపు గర్భ నా కొడుకులు బిడ్డలు పుడితే ఇప్పుడు దొరసానికి రెండు పనులు వేసిన పోతాను. రేపు ఆ ఇద్దరు కొడుకులు పుట్టాక ఇక హాస్పిటల్కి వాళ్ళు పాలు చుట్టాలు వాళ్ళు ఇల్లు అత్తరు ఏదో 6 కిలోల సేపులు ఓ బెడ్ ప్యాకెట్ పట్టుకుని అత్తరు, అది దాని మొక్కు మీద వారు పోతారు.
ఆవు
ఇక నేను మొగలేక పొరగల కన్ను అనుకో, ఈ రెండు మోతల ఓ లొచ్చడు మోతలు పట్టుకుంటా.
ఏ లొట్టాడు కాదు గంపెడు.
గంపెడు గంపెడు మోతలు తీసుకొచ్చి నా మూతికాడ పెట్టి, ఏమండి మేడం గారు, ఈ కొడుకుల కన్నందుకు దీని ప్రాసెస్ ఏమిటి అని నన్ను ఇంటర్వ్యూ తీసుకుంటుందట.
దీన్ని ఇంటర్వ్యూ పిలిచి
అప్పర కొడుకో బిడ్డ మరి
ఎల్ల చూసినా కానీ ఏ పేపర్లో చూసినా ఈనాడు వార్త, ఏ ఆంధ్రజ్యోతి, సిటీ కేబుల్,
ఏ చూసినా పొద్దుగా నీ వార్తలే
ఏ ఈనాడు పేపర్లో ఇంత తెలుపు పడుతుంది దీని ఫోటో.
పొద్దుగా నాదే కనబడు.
ఇక పొద్దుగాల అందరు దీనిదే చూస్తారు. ఇక
ఏంటిదా
నా ఫోటో
పేపర్ల ఫోటోనే.
బిడ్డ? సరే పిల్లగాళ్ళు పుట్టి పెరిగి పెద్దగా అయినాక మరి అమ్మ అబ్బా ఆపేటంటే ఏం చెప్తావు బిడ్డ?
అవి నీ పేరు చెప్పనా?
వాట్సాప్ నెంబర్
నువ్వు నీ కార్డు అన్నా లేకుంటే వాట్సాప్ నెంబర్ అని పుట్టాక మెసేజ్ చేస్తా.
దిక్కువరా
ఏ మెసేజ్ కాదు, ఫోటోలు పెట్టు పోరగాళ్ళ.
ఏమని
వాట్సాప్ ఫోటోలు పెడతా.
వాళ్ళు ఉండాలి ఉండండి. కావాలా బిడ్డ?
కావాలి.
దగ్గర కాళ్ళు దగ్గర పెట్టు, చేతులు జోడి, పిట్టో నోరు తెరువు, కాకోల కాళ్ళు పోయి.
అబ్బో నేను నమ్ముతానా?
ఎందుకే
ఇవన్నీ చేసినా కానీ నేను కళ్ళు మూస్తానా?
ఏమి బిడ్డ?
నేను కళ్ళు మూసినా కదా అబ్బా, నువ్వు నన్ను ఏమన్నా చేస్తే
బిడ్డ 60 ఏళ్ళ పెద్ద మనిషి, నేను 16 ఏళ్ళ పడుతు పిల్ల, నిన్ను నేనేం చేస్తానమ్మా?
అందుకే నేను నమ్ముతలేను మరి.
ఎందుకే
నన్ను మూసురాడు మరి.
కావాలా?
ఇవి ఇల్లయి కొంగులై, ఇగో ఓట్లయి, దోసిట్లయి, ఈ సింగులై, ఈ ఎక్కడెత్తవరా పాడతావు?
ఎలా కొంటె బలం అవుతుంది, ఒలిగిపోతుంది, దొలిగిపోతుంది, చీలికిపోతుంది.
ఇచ్చేటోడు ఎన్నో ఇచ్చిపోతాడు కానీ.
వేసేటోడు ఎక్కడో వేసిపోతాడు కానీ ఇవన్నీ ఉంటాయా?
నీకు కావాలన్నా అద్దా?
కావాలి కావాలి.
కావాలన్నా అగదూరి బిడ్డ శతం చెప్పదెబ్బ కొట్టి.
జంగమయ్య ఏనాడు వెళ్ళిపోయిందో అమ్మవారైన గాని సంబరపడ్డది, సంతోషపడ్డది. అమ్మా దాసిలారా, ఇక నాకు పనులు ఒడిగట్టింది, మనం వెళ్ళిపోదా అని దాసి వాళ్ళ ఎంబడి పెట్టుకొని ఆ గంగల ఒడ్డుకు వచ్చేటల్ల కల్లా.